దయతో స్వీకరించుము స్వామి, నన్ను స్వీకరించుము స్వామి. జన్మనిచ్చిన దేవా, పిలుపునిచ్చిన ప్రభువా, పరలోకమేలు పవిత్రమా, గురుత్వమిచ్చిన త్రిత్వమా, పరలోకమేలు పవిత్రమా, గురుత్వమిచ్చిన త్రిత్వమా.
సహోదరి సహోదరులారా, నేనును మీరును అర్పించు ఈ బలి సర్వశక్తి గల సర్వేశ్వరునికి అంగీకారమగునట్లు ప్రార్థింపము.
ప్రభు తన నామస్తుతి మహిమల కొరకును, మన ప్రయోజనము కొరకును, తన పవిత్ర శ్రీ సభ ప్రయోజనము కొరకును మీ కరముల ద్వారా ఈ బలిని స్వీకరించునుగాక.
కరుణామయుడవైన ఓ సర్వేశ్వర, పునీత పాదువాపురి అంతోని వారిలో పాత మనిషిని నాశనము చేసి నిన్ను పోలిన నూతన వ్యక్తిని సృజింపచేసితివి. అతడి వలె మేము కూడా నూతన స్వభావమును పొందిన నూతన సృష్టిగా నీకు ఆమోదయోగ్యముగా సమాధాన బలిగా అర్పింపగలుగుదుముగాక. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభువు మీతో ఉందునుగాక.
మీ ఆత్మతోనూ ఉందురుగాక.
మీ మనస్సులను ఉన్నతమునకు త్రిప్పుము.
ప్రభు వైపు త్రిప్పియున్నాము.
మన దేవుడైన ప్రభువునకు కృతజ్ఞత తెలుపుదము.
కృతజ్ఞత తెలుపుట యుక్తము, న్యాయము.
ఓ ప్రభువా, మేము ఎల్లప్పుడూ నీకు కృతజ్ఞత చెల్లించుట మా పాస్కా క్రీస్తు బలి అయిన ఈ కాలమున నిన్ను ఎక్కువగా స్తుతించి మహిమపరచుట యుక్తము, న్యాయము, ధర్మము, రక్షణదాయకము. ఏలయన లోక పాపములను పరిహరించిన నిజమైన గొర్రెపిల్ల అతడే. అతడు తన మరణము ద్వారా మా మరణమును ధ్వంసము చేసి తన పునరుత్థానము చేత మాకు పునర్జీవమును ప్రసాదించెను. కావున మానవ జాతి అంతయు పాస్కానందముతో నింపబడి నిన్ను స్తుతించుచున్నది. శక్తివంతులైన పరలోకవాసులు, దూతల దళములు నీ మహాత్మ్యమును నిరంతరము కొనియాడుట ఎట్లనగా,
పవిత్రుడు, పవిత్రుడు, పవిత్రుడు మన ప్రభు. పవిత్రుడు, పవిత్రుడు, పవిత్రుడు మన ప్రభు. దళాధిపతి అయిన సర్వేశ్వరుడు. పవిత్రుడు, పవిత్రుడు, పవిత్రుడు మన ప్రభువు. పరలోకమును భూలోకమును నీ మహిమతో నిండియున్నవి. మహోన్నతమున హోసానా, మహోన్నతమున హోసానా. ప్రభు నామమున వేచియువారు ధన్యులు. మహోన్నతమున హోసానా, మహోన్నతమున హోసానా, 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 హోసానా.
పావన పిత, నీవు నిక్కముగా పవిత్రుడవు. నీ సృష్టి అంతయు నిన్ను స్తుతించుట యుక్తము. ఏలయన నీ కుమారుడును మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా పవిత్రాత్మ ప్రభావం వలన సమస్తమునకు జీవము పోసి పవిత్రపరచుచున్నావు. ప్రపంచమాద్యంతము సూర్యోదయము నుండి సూర్యాస్తమయం వరకు నీ నామమునకు నిర్మలమైన బలిని అర్పించుటకై ప్రజలను నిరతము పిలుచుచున్నావు. కావున ఓ ప్రభువా, ఈ కానుకలను నీ సముఖమునకు తెచ్చియున్నాము. పవిత్రాత్మ ద్వారా వీనిని పవిత్రపరచ బ్రతిమాలుకొనుచున్నాము. ఈ విధమున ఇవి మా ప్రభువును నీ కుమారుడునైన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక. అతని ఆజ్ఞ ప్రకారమే ఈ కృతజ్ఞతార్చనను నెరవేర్చుచున్నాము.
అతడు అప్పగింపబడిన రాత్రి అప్పమునందుకొని నీకు కృతజ్ఞత వందనములు చెప్పి స్తుతించి త్రుంచి శిష్యులకిచ్చుచు ఇట్లనెను: మీరందరూ దీనిని తీసుకొని భుజింపుడు. ఎలయన ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము.
నా పాపములకు గాను సిలువ మీద కొట్టబడిన యేసుదేవా, నీకే ఆరాధన, నీకే ఆరాధన.
ఆ విధముననే భోజనానంతరము పాత్రమునందుకొని నీకు కృతజ్ఞత వందనములు చెప్పి స్తుతించి శిష్యులకిచ్చుచు ఇట్లనెను: మీరందరూ దీనిని తీసుకొని దీని నుండి పానము చేయుడు. ఎలయన ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారబోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చెయ్యుడు.
నా పాపములకు గాను సిలువ మీద చిందబోసిన క్రీస్తు రక్తమా, నీకే ఆరాధన, నీకే ఆరాధన.
ఇది విశ్వాస రహస్యము.
ప్రభువా, నీ మరణమును ప్రకటించెదము, నీ ఉత్థానమును చాటెదము. నీవు మరల వచ్చు వరకు వేచియుందుము. నీవు మరల వరకు వేచియుందుము.
కనుక తండ్రి, నీ కుమారుని రక్షణాయుతమగు శ్రమలను, అద్భుతమైన ఉత్థానమును, మోక్షారోహణమును స్మరించుచు అతడు మరణ వేంచేయునని ఎదురు చూచు మేము ఈ పవిత్ర జీవన బలిని కృతజ్ఞతతో నీకు అర్పించుచున్నాము. నీ పవిత్ర శ్రీ సభ యొక్క కానుకను ప్రీతితో వీక్షింప బ్రతిమాలుకొనుచున్నాము. తన మరణము ద్వారా మమ్ము నీతో సైక్యపరచిన నీ కుమారుని బలిని స్వీకరింపుము. మేము అతని శరీర రక్తములతో పోషింపబడి పవిత్రాత్మతో నింపబడి అతని యందు ఏక శరీరము ఏక మనసు కలిగియునునట్లుగా దయచేయుము.
అతడు మమ్ము మీకు నిత్యార్పణముగా రూపొందించునుగాక. మీరు ఎన్నుకున్న పుణ్యాత్ములతోనూ, ముఖ్యముగా పవిత్ర కన్యయు దేవమాతయునైన మరియమాతతోను, ఆమె భర్త జోజప్ప గారితోను, ధన్యులైన మీ అపోస్తులతోను, వేద సాక్షులతోను, వివిధ పాదువపురి అంతోని వారితోను, సకల పునీతులతో పాటు మమ్మును మోక్ష భాగ్యమునకు వారసులను చేయుము. ఏలైనా వీరి విజ్ఞాపన ప్రార్థనల నిరవధిక సహాయముపై మేము ఆధారపడి ఉన్నాము.
ఓ ప్రభువా, మమ్ము నీతో సఖ్యపరచు ఈ బలి లోకమంతటికి శాంతిని శ్రేయస్సును ప్రసాదించినట్లు బ్రతిమాలుచున్నాము. ఈ లోకమున యాత్ర చేయు నీ శ్రీసభను, మీ సేవకుడగు పరిశుద్ధ పాపు గారిని, భాగ్య పీఠాధిపతులను, తదితర పీఠాధిపతులను, గురువులను, నీవు సంపాదించుకున్న ప్రజలందరినీ విశ్వాసమందును ప్రేమయందును దృఢపరపము.
నీ చిత్త ప్రకారము నీ సముఖమున చేరి ఉన్న ఈ ప్రజల మనవులను ఆలకింపుము. ముఖ్యముగా ఈరోజు పూజలు పెట్టించుకున్న కుటుంబాలని ప్రత్యేకంగా దీవించి ఆస్వాదింపడు. అదేవిధముగా ఈ బలిపీఠము చెంత గుమిగూడి ఉన్న మీ విశ్వాసుల యొక్క మనవులను ఆలకింపము. వారి కుటుంబాల్లో శాంతి సమాధానములతోనూ మంచి ఆయురారోగ్య భాగ్యాలతో దీవించి ఆస్వాదింపడు. దయగల తండ్రి, నలుదశలు చెదరి ఉన్న నీ బిడ్డలందరినీ కనికరించి నీతో ఐక్యపరచుకొనుము. చనిపోయిన మా సహోదరి సహోదరులను నీ ప్రేమ యందు ఈ లోకమున విడినాడ వారందరినీ దయతో నీ రాజ్యములో చేర్చుకొనుము. మేము అచ్చట చేరి నీ మహిమను వీక్షించుచు నిత్యానందము పొందుదుముగాక. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము. అతని ద్వారా నీవు సకల మేలులను లోకమునకు దయచేయుచున్నావు.
అందరూ కలిసి అదేవాతి దేవుణ్ణి ఏకకంఠముతో స్తుతించుకుందాం. క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తి గల పితయైన సర్వేశ్వర, పవిత్రాత్మతో ఏకమయ్యుండు మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక. గౌరవ మహిమలు కలుగునుగాక. ఆమేన్.
ఆమేన్.
మన రక్షకుడిచ్చిన పరమోపదేశమును అనుసరించి ప్రార్థింప సాహసిందుము.
పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందును నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుబడిన వారిని నీవు మన్నించినట్లు మా అప్పులను నీవు మన్నింపుము. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షింపుము.
ప్రభువా, అన్ని కీడుల నుండి, అన్ని సైతాను శోధనల నుండి, అన్ని అంటు వ్యాధుల నుండి మమ్ము రక్షింపుము. మా ఈ రోజులలో మాకు శాంతిని ప్రసాదింపుము. నీ దయానుగ్రహము వలన పాపము నుండి మమ్ము విముక్తులను చేసి అన్ని కలతల నుండి సర్వదా కాపాడుము. మే మోక్షానందమును మా రక్షకుడు యేసుక్రీస్తు ఆగమమును నిరీక్షించుచుందుము.
ఏలైనా నిరంతరము మీదే రాజ్యము, మీదే అధికారము, మీదే మహిమ.
శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను అని నీ అపోస్తలులతో వచించిన ప్రభు అయిన యేసువా, మా పాపములను లెక్కింపక నీ శ్రీసభ విశ్వాసమును వీక్షింపుము. నీ చిత్త ప్రకారము నీ సభకు శాంతిని ఐక్యమును అనుగ్రహింపుము. యుగ యుగములు జీవించు పాలించు ప్రభువా.
ఆమేన్.
ప్రభు శాంతి సమాధానము ఎల్లప్పుడూ మీతోనూ మీ కుటుంబాలతోనూ ఉండునుగాక.
మీ ఆత్మతోనూ ఉండునుగాక.
ఒకరికొకరు సమాధానమును తెలుపుకుందుము.
సర్వేశ్వరుని గొర్రె పిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపుము. సర్వేశ్వరుని గొర్రె పిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపుము. సర్వేశ్వరుని గొర్రె పిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు శాంతిని దయచేయుము.
ఇదిగో సర్వేశ్వరుని గొర్రె పిల్ల, ఇదిగో లోక పాపములను పరిహరించిన ప్రభు. ఈ గొర్రె పిల్ల విందుకు పిలువబడిన ప్రతి ఒక్కరూ ధన్యులు.
ప్రభువా, మీరు నా ఇంట ప్రవేశించుటకు నేను పాత్రుడను కాను, కానీ నీవు ఒక మాట పలికిన నా ఆత్మ స్వస్థత పొందును.
యేసుక్రీస్తుని శరీర రక్తములు మనల నిత్య జీవమునకు చేర్చునుగాక.
ఆమేన్.
దయచేసి గమనించండి, కథోలిక క్రైస్తవులు మాత్రమే దివ్య సత్ప్రసాదాన్ని స్వీకరించండి. మిగిలిన వారు మీ స్థలాల్లో కూర్చొని ప్రార్థన చేయండి. దివ్య సత్ప్రసాద స్వీకరణ అనంతరం మీ అందరికి కూడా ఆశీర్వదించబడినటువంటి అంతోని వారి బ్రెడ్ పంచబడుతూ ఉంది. మనం ఒక క్రమశిక్షణకి అలవాటు పడి ఉన్నాం, దానిని కొనసాగించుదాం. ఇది విశ్రాంతి విరామ.
చేతన్ పుట్టినరోజు జరుపుకుంటూ ఉండగా దేవాది దేవుడు ఆ బిడ్డను దీవించి ఆశీర్వదించాలి అని పునీత అంతోని వారి పేరిట పూజ. రెవరెండ్ ఫాదర్ పిల్లి
ఇచ్చిన త్రిత్వము. తైలముతో హస్తములను అభ్యంగనము చేసి యాజకత్వపు వస్త్రములను ధరింపచేసిన, తైలముతో నా హస్తములను అభ్యంగనము చేసి యాజకత్వపు వస్త్రములను ధరింపచేసి.
సమస్తమును త్యజించి నన్ను అనుసరించు నీవు నూరంతలు పొంది నిత్య జీవమునకు వారసులవు అగుదువు అని ప్రభు పలుకుచున్నాడు. ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈ యొక్క సమయములో ప్రత్యేకముగా నాకు ఈ గురుత్వముని దయచేసిన ఆ దేవాతి దేవునికి మొట్టమొదటిగా కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. అదే విధముగా ఈ సంవత్సరము పాటు మరి తనతో పాటు ఉండి దేవుని యొక్క సేవలో ఇంకా అనేక విధాలుగా నేర్చుకోవడానికి నాకు ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చిన మన యొక్క విచారణకర్తలు పునీత అంతోని వారి యొక్క పుణ్యక్షేత్ర డైరెక్టర్ అయిన రెవరెండ్ ఫాదర్ రాజారెడ్డి గారికి ప్రత్యేకముగా మీ అందరి సమక్షమున హృదయపూర్వక వందనాలు తెలియచేసుకుంటూ ఉన్నాను. నేను ఈ సమయములో మీ అందరి ముందు ధైర్యముగా చెప్పగలను, నేను వేరే ఎక్కడికి వెళ్ళినా సరే ఒక విచారణ గురువుగా కావచ్చు, సహాయక గురువుగా కావచ్చు, ధైర్యముగా నా సేవలు చెయ్యగలను అని మీ ముందు చెప్పగలను. ఎందుకంటే ఈ యొక్క సంవత్సరము ఇంత గొప్ప అవకాశాన్ని ఇంత ఫ్రీగా, అంటే నాకు స్వేచ్ఛా జీవితాన్ని ఏ విధముగా అంటే ఈ యొక్క గ్రామాల్లో నువ్వు ఏది చెయ్యాలి అన్నా నీ వంతు నువ్వు చెయ్యి, నాకు ముందుగా ఒక మాట చెప్పు, నీకు ఏదైనా ఇబ్బందిగా ఉంటే నన్ను సంప్రదించు అని ఒకే ఒక మాట చెప్పి నాకు అన్ని అధికారాలు ఇచ్చి ఆ గ్రామాలను నా చేతిలో పెట్టి ఉన్నారు. మరి అంత గొప్ప నమ్మకాన్ని నా మీద ఉంచినందుకు, అంత గొప్ప అవకాశాన్ని ఇచ్చినందుకు మరొకసారి ఈ సమయంలో హృదయపూర్వక వందనాలు తెలియచేసుకుంటూ ఉన్నాను. Thank you very much father. ప్రార్థించుదాము. ఓ ప్రభువా, దివ్య సత్ప్రసాదమును స్వీకరించి ఆధ్యాత్మికముగా బలపడిన మేము నీ ప్రేమ మార్గములో నడిపింపుమని ప్రార్థించుచున్నాము. పునీత పాదువాపురి అంతోని వారి ఆదర్శము ద్వారా మాయందు నీవు ప్రారంభించిన ఈ మంచి పనిని పరిపూర్తి చేసి యేసుక్రీస్తు రానున్న రోజు వరకు మాకు నీ సహాయమును అందచేయుము. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చెయ్యుచున్నాము.
ఆమేన్.
ప్రభువు మీతో ఉందునుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ మిమ్ములను ఆశీర్వదించి సదా మీకు తోడు నీడగా ఉండునుగాక.
ఆమేన్.
పూజ సమాప్తమైనది. వెళ్ళి క్రీస్తుని ప్రేమలో సేవలో జీవించండి. హల్లెలూయా, హల్లెలూయా.
సర్వేశ్వరునికి వందనములు. హల్లెలూయా, హల్లెలూయా.